నమస్తే. నేటి నా మంచి మాట. పాచినోటనొకడు పస్తుండి గడియింప, పసిడి నోటివాడు ఫలితమందు అనుభవించలేని ఆస్తిపాస్తుల వేళ, అనుభవించలేని ఆస్తిపాస్తుల వేళ మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ. మిత్రులారా, మనం చూస్తూ ఉంటాం, కొంతమంది సంపాదించడమే వారి లక్ష్యం. ఆ సంపాదించిన ఐశ్వర్యం తాను అనుభవించడు, బీదసాదలకు దాన ధర్మాలు కూడా చేయడు. ఇలా తేనెటీగలు తేనెను సేకరించినట్లు కూడబెట్టి కూడబెట్టి తన జీవితం చాలించిన తరువాత దానిని అనుభవించటానికి వారసుడుగా ఒకడు వస్తాడు. వాడికి దాని విలువేం తెలుస్తుంది? కష్టపడకుండా సంక్రమించిన ద్రవ్యాన్ని విందులు విలాసాలతో సుఖంగా అనుభవిస్తాడు. అందుకే ధనాన్ని సంపాదించడమే కాదు, దానిని తను అనుభవించాలి, పరులకింత పంచాలి, భవిష్యత్తుకు కొంత దాచాలి. అంటే నా ఉద్దేశం విలాసంగా దుబారా చేయమని కాదు, అనుభవించవలసినంతవి అనుభవించాలి. అనుభవించలేని ఆస్తుల వల్ల ఏం లాభం ఉంటుంది? అందుకే పెద్దలంటారు, పాచినోటోడు సంపాదిస్తే బంగారు నోటివాడు అనుభవించాడు అని. కనుక ధార్మికంగా సంపాదించాలి, సంపాదించిన సంపదను సద్వినియోగపరచాలి.